దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నది. మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. రండి, వినండి, రక్షణ పొందండి. గ్లోరియస్ టెంపుల్ వారి క్రీస్తు విమోచన పండుగలు. తేదీ 22, 23, 24 తేదీలలో నవంబర్ 2024. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రారంభం. వాక్యోపదేశకులు పాస్టర్ షేక్ మక్బుల్ గారు, రెవరెండ్ జి ఐజయ్య గారు, పాస్టర్ K Jagan గారు. ఆహ్వానించువారు గ్లోరియస్ టెంపుల్ సంఘ విశ్వాసులు. స్థలం బావాజీనగర్, 4వ లైన్, ఐపిడి కాలనీ, గుంటూరు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. దేవుని సన్నిధికి రండి, దేవుని యొక్క ఆశీర్వాదములు పొందండి.